తెలంగాణ బిజెపి అసలు ఎటుపోతుంది, ఒక దారి తెన్ను అనేది ఉందా? తెలంగాణ బిజెపి నాయకులకి రాబోయే ఎన్నికల్లో అసలు గెలవాలన్న ధ్యాస ఉందా? ఒకవేళ గెల గెలవాలన్న ధ్యాస ఉన్నా కూడా దానికి ఏదన్నా ఒక రూట్ అంటే అసలు వాళ్ళకు ఉందా, ఒక ప్రణాళిక ఉందా? ఏది కనిపించట్లేదు. ఈ మధ్య మోడీ గారు వీళ్ళందరినీ కలిపి బండకేసి బాదినట్లాగా డైరెక్ట్గా మొహాల మీద చెప్పారు, మీరు ఎందుకు పని చేయట్లేదు, సోషల్ మీడియాలో కూడా కనీసం పనిచేయట్లేదు, మీకన్నా ఓవైసీ బెటర్గా పనిచేస్తున్నాడు, సోషల్ మీడియాలో ఓవైసీ సోషల్ మీడియా పనిచేస్తున్నంత కూడా తెలంగాణ బీజేపీ సోషల్ మీడియా పనిచేయట్లేదు, మీకు అసలు కాంగ్రెస్ వాళ్ళతోటి దోస్తీ ఏంటి, ఎంపీల్లో ఎనిమిది మంది ఎంపీలు ఉండి కనీసం ప్రతిపక్షంగా వ్యవహరించలేకపోతున్నారు తెలంగాణలో, మీకన్నా బీఆర్ఎస్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది, బీఆర్ఎస్ ప్రతిపక్షంగా బాగా పనిచేస్తుంది, బీజేపీ అసలు ఏమాత్రం ప్రతిపక్షంగా ప్రభావం చూపించలేకపోతుంది అని తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టారు. అది కాకుండా గత ఎన్నికల్లోనే అసలు ప్రభుత్వాన్ని తీసుకురావాల్సింది, అప్పుడు మిస్ అయినందుకే నేను చాలా బాధపడ్డాను. ఈసారన్నా కూడా మనం ప్రయత్నం, మనం కూటమి వచ్చేలాగా, అంటే కూటమి అంటే భారతీయ జనతా పార్టీనే లేండి, మిగతా అన్ని అప్పుడు ఎప్పుడు ఎవరు కూటమిలో ఉంటారో ఏంటో అది వేరే విషయం. కానీ బీజేపీ నెక్స్ట్ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చేలాగా వర్క్ చేయండి అని చెప్పి ఆయన దిశానిర్దేశం చేసినట్టుగా చెప్తూ వార్తలు వచ్చినాయి. అంటే ఎక్కడో ఢిల్లీలో ఉన్న ప్రధానమంత్రికే మొత్తం ఎవరెవరు ఏం చేస్తున్నారు పిన్ టు పిన్ వాళ్ళందరి చరిత్ర కూడా ఉంది. విభేదాలు మానేయండి, మీరో మీరు కొట్టుకోవడం మానేయండి అని ఆయన చెప్పారని చెప్తున్నారు. మరి ఎక్కడ ఈటెల రాజేందర్ బండి సంజయ్ కొట్టుకోవడం ఎక్కడ ఆపేశారా? మాటలు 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 విసురుకోవడం ఆపేశారా? బండి సంజయ్ సోషల్ మీడియానేమో ఆయన మీద ఏవో మాటలు పెడుతుంది, మిగతా వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకం, వీళ్ళు వాళ్ళని ఏం చెప్పక్కర్లా. కిషన్ రెడ్డి గారు అయితే అసలు ఆ రోజు ఏ ఎవరు ప్రభుత్వంలో అధికారంలో ఉంటే వాళ్ళతో సఖ్యంగా ఉంటారనేది ఆయనకి మొదటి నుంచి కూడా తెలంగాణలో ఉన్న పేరు. తెలంగాణలో ఏమో అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఆయన పద్ధతే అది. బీజేపీ కన్నా కూడా ఆ రోజు అధికారంలో ఎవరుంటే, ఆ రాష్ట్రంలో అధికారంలో ఎవరుంటే, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎవరుంటే వాళ్ళకు అనుకూలంగా కిషన్ రెడ్డి గారు పనిచేస్తాడు. ఇప్పుడు తెలంగాణలో ఎవరు అధికారంలో ఉంటే, గతంలో అయితే బీఆర్ఎస్ ఉంది కాబట్టి బీఆర్ఎస్కి అనుకూలంగా పనిచేసేవాడు. ఇప్పుడేమో ఈ కాంగ్రెస్ వాళ్ళతోటి దోషి చేస్తున్నాడు అని చెప్పి ఓపెన్గా అందరూ మాట్లాడుకుంటున్న మాట. ప్రధానమంత్రి మాట్లాడడం ఏమి, ప్రధానమంత్రి ఆయన పేరు చెప్పలేదు అంతే. మిగతా వాళ్ళు కూడా చాలామంది ఇలా ఈ ఈ బాపతుగానే చాలామంది ఉన్నారనేది వస్తున్న ఆరోపణ.
బండి సంజయ్ గారు సోషల్ మీడియానేమో ఈటెల రాజేందర్ గారి మీద ఏవో ఒకటి పెడుతూ ఉంటుంది. ఈటెల రాజేందర్ గారు ఆయనేమో ఓపెన్గానే ఇండైరెక్ట్గా బండి సంజయ్ గారిని విమర్శిస్తున్నట్లాగా ఆయన స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటాడు. మరి ఎప్పటికి తీరనేది? అసలు కాంగ్రెస్తో దోస్తీ అనేది ఎవరన్నా ఊహిస్తారా? ఒక్క తెలంగాణ బీజేపీలో మాత్రమే ఇది సాధ్యం, కాంగ్రెస్తో దోస్తీ అనేది. దేశంలో ఎక్కడికి వెళ్ళినా సరే కాంగ్రెస్ తోటి ఫైట్ ఉంటుంది భారతీయ జనతా పార్టీ. ఒక తెలంగాణలో మాత్రం పైకి చెప్తున్నా కూడా లోపలంతా కూడా అండర్స్టాండింగ్ నడుస్తూ ఉంటాయి. సొంత ఎంపీల కన్నా కూడా కొంతమంది బీజేపీ ఎంపీలు చెప్తే ఇమీడియట్గా రేవంత్ రెడ్డి గారు పనిచేసి పెడతారనేది మొత్తం హైదరాబాద్లో ఈ పొలిటికల్ సర్కిల్స్లో అందరూ చెప్పే మాట. ఏంటి అంత దోస్తి ఏంటి రేవంత్ రెడ్డి గారికిను బీజేపీ ఎంపీలకి ఏంటి అంత దోస్తి? పార్టీ పణంగా పెట్టి మరి ఏంటి అంత దోస్తి? ఇలాంటివన్నీ రాబట్టే కదా ఎవరు నమ్మట్లేదు. తెలంగాణ బీజేపీ నాయకులను ఎవరు నమ్మకపోవడానికి కారణం చెప్పడానికి పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. లక్ష్మణ్ గారు, కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, ఈటెల రాజేందర్ గారు, రఘునందన్ రావు గారు, ఇంకా సరే మిగతా ఎంపీలు ఇంక వాళ్ళు చెప్పక్కర్లేదు, వాళ్ళందరూ ఒక్కొక్కళ్ళు పేరు పేరున. ఈ మధ్యకాలంలో కొంతమంది ఎమ్మెల్యేలు కూడా గెలిచారు కాబట్టి వాళ్ళు ఇంతమంది ఉండి ఏమి చేస్తున్నట్టు? భారతీయ జనతా పార్టీకి కనీసం ఈ సంస్థాగత మన స్థానిక సంస్థల ఎన్నికల్లో అసలు ఎన్ని సీట్లు వచ్చినాయి? సిగ్గుపడాలి కదా. ఇవి కూడా ఈ స్థానిక సంస్థల్లో ఎన్నికలు వచ్చింది కూడా మోడీ గారు చెప్పిన తర్వాతనే ఈ స్థానిక సంస్థల్లో రిజల్ట్స్ అన్నీ కూడా బయటకు వచ్చినాయి. వాటిల్లో ఎక్కడ అసలు బీజేపీ అనేది ఎక్కడా కనిపించట్లా. కాంగ్రెస్ ఎక్కడో ఉంటే బీజేపీ ఎక్కడో ఉంది. ఈ మధ్యలో ఎక్కడో కొంచెం ఫైట్ ఇస్తూ బీఆర్ఎస్ ఉంది. అసలు కాంగ్రెస్కి బీఆర్ఎస్కే తేడా ఉందనుకుంటే ఇక కాంగ్రెస్కి భారతీయ జనతా పార్టీకి చూసుకుంటే అసలు సంబంధమే లేదు. నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్కి. భారతీయ జనతా పార్టీ ఎక్కడో పాతాళంలో ఉంటే ఎక్కడో హైయెస్ట్ ప్లేస్లో కాంగ్రెస్ పార్టీ ఉంది స్థానిక సంస్థల ఎన్నికల్లో. మరి ఇదంతా ఎప్పటికి పూడ్చుకుంటారు తెలంగాణ బీజేపీ వాళ్ళు? ఎప్పటికి పూడ్చుకుంటారు? ఎప్పటికీ సఖ్యంగా రోడ్ల మీదకి వచ్చి పార్టీ కోసం పనిచేస్తారు?
రాజాసింగ్ లాగా పనిచేసే వాళ్ళని పక్కన పెట్టేసి ఎన్నాళ్ళు పార్టీని వెన్నుపోటు పొడుస్తారు? రాజాసింగ్ మీద కేంద్ర భారతీయ జనతా పార్టీకి కంప్లైంట్ల మీద కంప్లైంట్లు, కంప్లైంట్ల మీద కంప్లైంట్లు ఇచ్చి సక్సెస్ఫుల్గా ఆయన్ని పార్టీ నుంచి బయటికి వెళ్ళేలాగా చేశారు. ఇట్లా ఒకళ్ళనొకడు వెన్నుపోటు పొడుచుకోవడాలు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే ఎంతకాలం బతికి బట్టకడుతుంది? ఎప్పటికీ మోడీ గారు కోరుకున్న అధికారం తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి వస్తుంది? ఇప్పటికైనా కనీసం ఈ స్థానిక సంస్థల్లో రిజల్ట్ చూసిన తర్వాత అయినా సరే రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఏంటి అనేది ఒక క్లియర్ పిక్చర్ వచ్చేసింది. గత ఎన్నికల్లో కూడా చాలా చోట్ల నిలబెట్టడానికి ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు లేరు. మేము చాలా చోట్ల సర్వే కూడా చేశాను అప్పుడు అనేక నియోజకవర్గాల్లో చేస్తే అక్కడ ఉన్న బీజేపీ నాయకులు చెప్పేది ఇక్కడ బీజేపీకి మంచి ఓటింగ్ ఉందండి, కానీ నిలబడే నాయకుడు సరైన నాయకుడు లేడు, ఇతను ఎమ్మెల్యేగా నిలబడడానికి తగిన నాయకుడు అంటానికి అలాంటి నాయకుడు లేడని చాలా నియోజకవర్గాల్లో చెప్పారు. మరి ఇప్పుడు ఈ స్థానిక సంస్థల్లో ఇంత దారుణమైన ఓటింగ్ ఓటమి తర్వాత అసలు రేపు పొద్దున నిలబడేందుకు ఎంతమంది వస్తారు? అందులో మళ్ళీ భారతీయ జనతా పార్టీ నాయకులు వాళ్ళలో వాళ్ళ అండర్స్టాండింగ్లతోటి, గ్రూపులతోటి టికెట్లు వాళ్ళకని వీళ్ళకని వీళ్ళల్లో వీళ్ళే ముందు మాట్లాడేసుకుని ఇవన్నీ కూడా లాస్ట్ ఎలక్షన్లో జరిగినాయి. బండి సంజయ్కి ఒక గ్రూపు, ఈటెల రాజేంద్రకి ఒక గ్రూపు, కిషన్ రెడ్డికి ఒక గ్రూపు, లక్ష్మణ్ గారికి ఒక గ్రూపు. వీళ్ళలో వీళ్ళు ముందు నీకు ఇచ్చే నీకు టికెట్ అంటే నీకు టికెట్, నీకు టికెట్ అంటే నీకు టికెట్ అని గ్రూపుల్లో ఎవరికి వాళ్ళు ప్రామిసులు చేసేసుకుని కేంద్రం నుంచి ఎన్నికల టైంలో ఎవరికి టికెట్లు ఇవ్వాలి అని చెప్పి వచ్చే నాయకుల మీద, పరిశీలకుల మీద వీళ్ళందరూ ప్రభావం చూపించి ఎంత దారుణాలు జరిగినాయి లాస్ట్ టైము. చివరికి భారతీయ జనతా పార్టీ తరఫున టికెట్ ఇద్దాం అనుకున్న నాయకుడికి సడన్గా జనసేనతోటి పొత్తు రావడం వల్ల జనసేన టికెట్ మీద గెలిపించుకోవడం గెలిపించుకోవాలని ప్రయత్నం. ఎందుకు? అతనికి టికెట్ ఇవ్వకపోతే అతను ఎవరెవరికి ఎంత ఇచ్చాడో ఆ రోజు చెప్పేసి ఉండేవాడు బయటకు వచ్చి. అందువల్ల అతన్ని జనసేన తరఫున నిలబెట్టి, సరే ఓడిపోయాడు, ఇది ఓడిపోవడం అనేది అది వేరే విషయం. భారతీయ జనతా పార్టీ తరఫున అయితే ఆ టైంలో ఏమైనా కొంచెం కొంచెం ఎక్కువ ఓట్లు వచ్చేవేమో జనసేన తరఫున కాబట్టి అది కూడా రాలేదు, జనసేన తరఫున నిలబడబట్టి.
అది కూడా హైదరాబాద్ సిటీలోనే, పేరు చెప్పక్కర్లేదు. ఇవి మన వాళ్ళు చేస్తున్న నిర్వాకాలు. ముందే ఒప్పందాలు, నీకు టికెట్ ఇప్పిస్తా గ్యారంటీ, మళ్ళీ వీళ్ళలో వీళ్ళు మళ్ళీ ముద్రలు వేసేసుకోవడం, బండి సంజయ్ వర్గం అని ఒకళ్ళు, ఈటల రాజేందర్ వర్గం అని ఒకళ్ళు, లక్ష్మణ్ గారి వర్గం అని ఒకళ్ళు, లేదంటే కిషన్ రెడ్డి వర్గం అని ఒకళ్ళు, మళ్ళీ వీళ్ళలో వీళ్ళు కుమ్ములాటలు. ఎంతకాలం ఇట్లా? ప్రధానమంత్రి మోడీ గారే చెప్పిన తర్వాత కూడా ఇంకా అసలు వీళ్ళలో మార్పు రాలేదంటే వీళ్ళ నుంచి ఏం ఆశించాలి? పాపం కింద కార్యకర్తలు చచ్చి చెడి పనిచేస్తారు. హిందుత్వ కోసం అయితే ప్రాణాలు తెగించడానికి సిద్ధపడిన వాళ్ళు మొత్తం హైదరాబాద్లోనూ తెలంగాణలోనూ కొన్ని వేల మంది ఉన్నారు. ఎప్పుడైతే రాజాసింగ్ని బయటికి నెట్టేశారో అసలు మనం మాట్లాడాలా వద్దా హిందుత్వ గురించి అని అందరికీ ఇప్పుడు డౌట్. ఎక్కడెక్కడ ఎవరెవరితోటి కుమ్మక్కైపోతున్నారు రా బాబు, ఏంట్రా బాబు అని. ఈటల రాజేందర్ గారు అయితే అసలు హిందూ మతాల గురించి మాట్లాడితే ఏమొస్తుంది, మతం ఓన్లీ మతం గురించి మాట్లాడితే గెలవలేమని చెప్పి ఆయన మాట్లాడేస్తాడు. భారతీయ నా నాకు తలకాయ తీసేసినా కూడా నేను హిందుత్వ గురించి మాట్లాడతానని చెప్పి బండి సంజయ్ గారు మాట్లాడతారు. ఎవరి మాట వినాలి? ఒకే పార్టీలో ఇన్ని రకాల మాటలు, ఒక నాయకుడు ఒకలాగా, ఒక నాయకుడు ఒకలాగా. ఇవన్నీ చూసిన తర్వాతే ఒక్కొక్కళ్ళకి మొట్టికాయలు వేశారు ప్రధానమంత్రి మోడీ గారు. మరి ఇప్పటికైనా వీళ్ళు మారతారా మారరా అని చెప్పి మొత్తం తెలంగాణ బీజేపీ కార్యకర్తలందరూ ఎదురు చూస్తున్నారు. తెలంగాణలో ఉన్న బీజేపీ అభిమానులందరూ ఎదురు చూస్తున్నారు. గతంలో బాగా పనిచేస్తున్న వాళ్ళకి చాలామందికి టికెట్లు ఇవ్వకుండా ఈ గ్రూప్ రాజకీయాలతోనే వీళ్ళే అడ్డం పడ్డారు. ఇప్పుడు నేను చెప్పిన నాయకుల్లోనే ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ మీద ఒకళ్ళు అడ్డాలు పడి నిజంగా కొంతమంది గెలిచే వాళ్ళని కూడా వాళ్ళకి టికెట్లు రాకుండా చేశారు. ప్రజల్లో లేని వాళ్ళకి, డబ్బున్న వాళ్ళకి టికెట్లు ఇప్పించి చివరికి వాళ్ళు ఏమో ఓడిపోయారు. చూద్దాం మరి ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఏమన్నా మోడీ గారి మొట్టికాయల తర్వాత కాస్త గాడిన పడుతుందా? ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మొత్తం అన్ని పంచాయతీ ఎక్కడ చూసినా కూడా ఎక్కడ సోదిలో లేకుండా పోయిన పరిస్థితి చూసిన తర్వాత కాస్త సిగ్గు తెచ్చుకుని నాయకులందరూ కలిసి పనిచేస్తారా, ఏం చేస్తారనేది రాబోయే రోజుల్లో చూద్దాం. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అన్నిటికన్నా ముఖ్యంగా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.